Hi friends, welcome back to my channel. నేను మీకు ఈరోజు హైకోర్టు రిలీజ్ చేసిన రిక్రూట్మెంట్ క్యాలెండర్ గురించి ఈ వీడియోలో చెప్తానండి. 2025 నోటిఫికేషన్ అండి. హైకోర్టు అండ్ జిల్లా కోర్టు నోటిఫికేషన్స్ అండి. దీంట్లో 1670 పోస్టుల వరకు నోటిఫికేషన్ ఇచ్చారండి. ఇది ఎప్పుడు అప్లై చేయాలి, ఎలాగా, నోటిఫికేషన్ డేట్స్ ఏంటి అన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Let's start the video. First notifications ఏమేమి పడ్డాయి అనేది వీడియోలో చూద్దామండి. ఇంకోండి, ఫస్ట్ దేనికోసం అంటే non technical posts, technical posts పడినాయండి. అవి ఏంటంటే junior assistant, field assistants, examiner, record assistants, process servers ఇవన్నీనండి. మొత్తం 1277 పోస్టులు పడినాయి. ఈ అప్లికేషన్ పోస్టులకి డేట్ 2 January 2025 ఇచ్చారు. అప్లికేషన్ సబ్మిషన్ చేయడానికి డేట్ వచ్చి, ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ డేట్ వచ్చి 8th January 2025 అండి. క్లోజింగ్ డేట్ ఏమో 31st January 2025 అండి. ఈ రెండు డేట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. 8th జనవరి నుంచి 31st జనవరి వరకు ఉందండి అప్లికేషన్స్ పెట్టడానికి. అండ్ ఒకవేళ ఆల్రెడీ హైకోర్టులో కానీ ఏదైనా కోర్టులో కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ వర్క్ చేస్తుంటే వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారండి. దీనికి వాళ్ళు అప్లై చేసుకోవడానికి డేట్స్ ఎప్పుడు అంటే 10th ఫిబ్రవరి నుంచి 25th ఫిబ్రవరి 2025 వరకునండి. ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు కాంట్రాక్ట్ పొజిషన్స్ మీద లేకపోతే అవుట్సోర్సింగ్ మీద వర్క్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ ఛాన్స్ ఉందండి. సో వాళ్ళకి సపరేట్ డేట్స్, జనరల్ పీపుల్కి సపరేట్ డేట్స్. జనరల్ పీపుల్ అనేవాళ్ళు జనవరిలో అప్లై చేయాలి. వీళ్ళేమో ఫిబ్రవరిలో 10th ఫిబ్రవరి నుంచి 25th ఫిబ్రవరి వరకు. అండ్ ఎగ్జామ్ వచ్చి ఏప్రిల్లో ఉంటుందండి. ఇంకా డేట్స్ అయితే అనౌన్స్ చేయలేదు, బట్ ఎగ్జామ్ అయితే మ్యాక్సిమం ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. అండ్ టెక్నికల్ పోస్ట్స్ వచ్చి స్టెనోగ్రాఫర్స్కి, టైపిస్ట్కి, కాపీయిస్ట్కి వీటికి ఉన్నాయండి. మొత్తం 184 పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా సేమ్ డేట్స్ అండి అప్లై చేయడానికి, 8th జనవరి నుంచి 31st జనవరి వరకు. అండ్ దీనికి కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పీపుల్ ఎలిజిబులేనండి. వాళ్ళు ఎప్పుడు అప్లై చేయాలి అంటే ఫిబ్రవరిలో 10th నుంచి 25th వరకు అండి. సో వాళ్ళకి వీళ్ళకి అన్ని పోస్టులకి సేమ్ డేట్స్, కానీ స్టెనోగ్రాఫర్ ఎగ్జామ్స్కి మాత్రం జూన్ 2025లో ఉంటాయండి ఎగ్జామ్స్. అండ్ నెక్స్ట్ వచ్చి court masters, computer operators, assistants, examiners, ఇవి typist, copyist, system assistant and office subordinates. ఈ రిక్రూట్మెంట్ వచ్చి 212 పొజిషన్స్ ఉన్నాయండి మొత్తం వేకెన్సీస్. దానికి డేట్ ఆఫ్ అప్లికేషన్ కూడా సేమ్ అండి, 8th జనవరి నుంచి 31 జనవరి వరకు. అండ్ అవుట్సోర్సింగ్ పీపుల్ కానీ కాంట్రాక్ట్ పీపుల్ కానీ అయితే సేమ్ డేట్స్ అండి. అండ్ ఇంకోండి నోటిఫికేషన్ ఫర్ ఆఫీస్ సబార్డినేట్స్ చూద్దాము. దీనికి శాలరీ వచ్చి 19,000 నుంచి 58,000 వరకు ఉంటుందండి ఆఫీస్ సబార్డినేట్ పొజిషన్కి. దీనికి ఆల్రెడీ చెప్పాం కదండి డేట్స్ అయితే 8th జనవరి నుంచి 31 జనవరి వరకు. ఎగ్జామ్ అప్లై చేయడానికి ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్ ఏంటంటే tshc.gov.in అండి. ఇందులో అప్లై చేస్తే కనుక మీ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఏ పొజిషన్కి పెట్టాలనుకుంటే ఆ పొజిషన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా దీని గురించి ఎలాంటి డీటెయిల్స్ అంటే ఎప్పుడు ఎలిజిబుల్, ఎవరు ఎలిజిబుల్ అనేది ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తానండి. ఇంకోటి డేట్స్ ఆల్రెడీ నేను మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ఎగ్జామ్ కూడా ఏప్రిల్లో ఉంటుంది. And educational qualification 7th to 10th మధ్యలో చదివిన వాళ్ళు, లేకపోతే దాని ఈక్వలెంట్ ఉన్నవాళ్ళు. అంతకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరండి. ఎలిజిబుల్ అసలు వాళ్ళని తీసుకోరు. ఎందుకంటే ఆఫీస్ సబార్డినేట్స్ అంటే మినిమం కేటగిరీ అండి. దీనికి cooking, carpentry, plumbing, electrical, painting ఈ వర్క్స్ తెలిసిన వాళ్ళై ఉండాలి. జనరల్ నాలెడ్జ్ అనేది దీని మీద తెలిసిన వాళ్ళై ఉండాలి. ఈ వాళ్ళ మీడియం కూడా తెలుగు అలా వచ్చిన వాళ్ళై ఉండాలండి. మెయిన్ తెలుగు వచ్చిన వాళ్ళు 10th వరకు చదివిన వాళ్ళు అయి ఉంటే సరిపోతుంది. కొంచెం ఆ స్కిల్స్ ఉంటే సరిపోతుందండి. అండ్ ఏజ్ లిమిట్ వచ్చి 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ మధ్యలో ఉండాలండి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో 5 ఇయర్స్, పీడబ్ల్యూడి వాళ్ళకేమో 40% అబోవ్ ఉంటే కనుక 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందండి. సో వాళ్ళు దాని ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ చూసుకుని అప్లై చేసుకోవచ్చండి. ఇంకా రిజర్వేషన్ క్రైటీరియా కూడా ఉందండి. రిజర్వేషన్ బట్టి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరెవరికి రిజర్వేషన్ అంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఉంది, పీడబ్ల్యూడి వాళ్ళకి ఉంది, ఉమెన్స్కి కూడా రిజర్వేషన్ ఉందండి 33%. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే మ్యాక్సిమం 45 క్వశ్చన్స్ ఉంటాయండి. 45 క్వశ్చన్స్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందండి. ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అంటే జనరల్గా రాసేదే. OMR based examination 45 questions, 30 questions వచ్చి జనరల్ నాలెడ్జ్, 15 క్వశ్చన్స్ వచ్చి జనరల్ ఇంగ్లీష్. అంటే చాలా సింపుల్గానే ఉంటుందండి ఎగ్జామ్, ఎందుకంటే 10th base మీదే కాబట్టి.
ఈజీగా పాస్ అయిపోవచ్చు. 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్క్, 45 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుందండి. సో ఈ 45 మార్క్స్ ఎగ్జామ్కి 1 అవర్ టైము, 30 క్వశ్చన్స్ ఏమో general knowledge, 15 questions general English మీద ఉంటుంది. సో ఇంగ్లీషు తెలుగు మీడియంస్లో జరుగుతుంది ఈ ఎగ్జామ్. తెలుగు మీడియంలో వాళ్ళు తెలుగు మీడియంలో రాయొచ్చు, ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో రాయొచ్చు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి జనరల్ వాళ్ళకి 40% అండి. అంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 40% రావాలి, బీసీ క్యాండిడేట్స్కి 35% రావాలి, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 30% రావాలి. సో దీని రేషియోలో చూసుకోవాలి. ఒకవేళ ఏ ఇద్దరు పర్సన్స్కైనా సేమ్ మార్క్స్ అనేవి వస్తే వాళ్ళు ఏజ్ క్రైటీరియాని బట్టి తీస్తారు. అండ్ షార్ట్ లిస్ట్ ఏమో 1:3 రేషియోలో ఉంటుంది. ఈ ఓరల్ వైవా కూడా ఉంటుందండి. ఇంటర్వ్యూ, ఓరల్గా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు వచ్చి జనరల్ వాళ్ళకి 600 అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పీడబ్ల్యూడి వాళ్ళకి మాత్రం 400 రూపీస్ అండి. సో ఈ ఫీజు కూడా చాలా ఏ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్ ఫీజు కట్టుకోవాలి. దేనికి అప్లై చేసుకోవాలనుకుంటే దానికి మోర్ దెన్ వన్ అప్లికేషన్ పెట్టాలంటే మోర్ దెన్ వన్ ఫీజు అనేది కంపల్సరీ కట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చి స్టెనోగ్రాఫర్స్ పోస్ట్ అండి. ఇది టెక్నికల్ పోస్ట్. సో దీనికి శాలరీ వచ్చి 32,000 నుంచి 96,000 వరకు ఉంటుంది. సేమ్ అప్లికేషన్ డేట్స్ అనేవి ఆల్రెడీ నేను చెప్పానండి. ఈ మంత్ 8th నుంచి 31st వరకు ఉంటుంది. జూన్లో ఎగ్జామ్ ఉంటుందండి. And educational qualification minimum degree అనేది ఉండాలి. అండ్ స్టెనోగ్రాఫర్ అంటేనే టైప్ రైటింగ్ అనేది కంపల్సరీ చూస్తారు కాబట్టి higher grade type writing technical skills అనేవి ఉండాలి. అంటే షార్ట్ హ్యాండ్ అవి ఉండాలండి స్కిల్స్. సో దాని మీదే ఎగ్జామ్ ఉంటుంది. దానికి ఆల్రెడీ 120 వర్డ్స్ పర్ మినిట్ అలా వాళ్ళు కొన్ని కండిషన్స్ ఇచ్చారు. ఆ కండిషన్స్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ అనేది పెడతారు. అండ్ ఖచ్చితంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలండి. మినిమం క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ ఉంటుంది. ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్నా పర్లేదు. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 34 ఉంటుంది. సేమ్ ఏజ్ రిలాక్సేషన్ అప్లై అవుతుంది. రిజర్వేషన్ క్రైటీరియా కూడా సేమ్ అదేనండి. జనరల్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40% అలా ఉండాలి. జనరల్ ఉమెన్స్కి అయితే 33% రిజర్వేషన్ క్రైటీరియా. ఎగ్జామ్ చూడండి, మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏమన్నా ఉంటుందంటే equal to short hand exam అంటారు. ఇంగ్లీష్లో 120 వర్డ్స్ పర్ మినిట్ అంటే 5 మినిట్స్ డ్యూరేషన్ ఇస్తారు. 120 వర్డ్స్ రాయాలి. ఈ transcription to be done on the computer within 45 minutes అంటే అక్కడ ఆల్రెడీ కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ 100 మార్క్స్కి జరుగుతుంది. ఈ skill test minimum 120 words per minute 5 minutes డ్యూరేషన్లో మీరు రాయాలండి. అండ్ ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి 40% జనరల్ వాళ్ళకి, బీసీ వాళ్ళకి 35, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 30% అనేది రావాలి. ఫీజు కూడా సేమ్ అదేనండి.
Next court masters, personal secretaries, ఇవి జడ్జెస్కి వీటికి 54,000 నుంచి 1,33,000 వరకు శాలరీ ఉంటుందండి. వీటికి అప్లికేషన్కి లింక్ ఏంటంటే tshc.gov.in అండి. అండ్ డేట్స్ ఇవే ఆల్రెడీ నేను చెప్పాను కదండి, అదే డేట్స్ ఉంటాయి. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే మినిమం ఏదో ఒక డిగ్రీ అనేది ఉండాలి. సైన్స్ కానీ, కామర్స్ కానీ, ఆర్ట్స్ కానీ వాటిని బేస్ చేసుకున్న డిగ్రీ ఉండాలి. అండ్ గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్లో పాస్ అయ్యి ఉండాలి. షార్ట్ హ్యాండ్కి ఖచ్చితంగా షార్ట్ హ్యాండ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి దీనికి. ఎందుకంటే స్టెనోస్ కానీ ఇలా కోర్ట్ మాస్టర్ వీళ్ళందరూ టైపింగ్ మీదే బేస్ అయి ఉంటుంది కాబట్టి వీళ్ళకి షార్ట్ హ్యాండ్ అనేది చూస్తారు. ఒకటి స్పీడ్ 180 వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి, మినిమం 150 వర్డ్స్ పర్ మినిట్ అనేది ఉండాలి. ట్రాన్స్క్రిప్షన్స్ కూడా చేస్తారు. గవర్నమెంట్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఉండాలి. హై గ్రేడ్ టైపింగ్లో type writing higher grade in English అనేది పాస్ అయి ఉండాలి ఆ ఎగ్జామ్. ఏజ్ లిమిట్ వచ్చి 18 నుంచి 34 ఇయర్స్ మధ్యలో ఉంటుంది. ఈ మిగిలిన వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అప్లై అవుతుంది. రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే షార్ట్ హ్యాండ్ ఎగ్జామే ఉంటుంది. ఈ మ్యాక్సిమం చూసుకోండి 180 వర్డ్స్ పర్ మినిట్ అలా ఉంటుంది ఎగ్జామ్. ట్రాన్స్క్రిప్షన్ కూడా జరగాలి 40 నుంచి 45 మినిట్స్ లోపల. అంటే ఓరల్ ఇంటర్వ్యూ అనేది 10 మార్క్స్కి ఉంటుంది. ఈ ముందు షార్ట్ హ్యాండ్ ఎగ్జామ్ ఏమో 90 మార్క్స్కి, ఓరల్ ఎగ్జామ్ 10 మార్క్స్కి, ఓవరాల్ 100 మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దాంట్లో 40% వస్తే ఏ క్వాలిఫైయింగ్ మార్క్స్ జనరల్ వాళ్ళకి, 35% ఏమో బీసీ క్యాండిడేట్స్కి, 45% జనరల్ వాళ్ళకి, 40% బీసీ వాళ్ళకి, 35% ఎస్సీ ఎస్టీ వాళ్ళకి క్వాలిఫైయింగ్ మార్క్స్. సో ఈ రెండిటిని అంటే ఓరల్ ఇంటర్వ్యూ ఉంటుంది, షార్ట్ హ్యాండ్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ రెండిటిని కలిపి 100 మార్క్స్కి ఇది తీస్తారండి. Next computer operator exam. Computer operator కూడా సేమ్ ఇంతేనండి. పే స్కేల్ ఏమో 38 నుంచి 1,12,000 వరకు ఉంటుంది. సో ఇది చాలా మంచి జాబ్ అండి, దీన్ని అస్సలు వదులుకోవద్దు. కంప్యూటర్ ఆపరేటర్ అంటే మనకి స్కిల్స్, మినిమం నాలెడ్జ్, ఒక డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి, అది ఉంటే సరిపోతుంది. అండ్ డేట్స్ ఇవే డేట్స్ అండి, సేమ్ సేమ్ డేట్స్లోనే ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్ ఏమో ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. వేకెన్సీస్ కేటగిరీస్ని బట్టి వేకెన్సీస్ ఉంటాయి, చూసుకోండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ నేను చెప్పాను కదండి, డిగ్రీ ఉండాలి. ఆ డిగ్రీ అనేది ఏదే ఆర్ట్స్ అయినా, సైన్స్ అయినా, కామర్స్ అయినా, లేకపోతే బీటెక్ అయినా ఏదైనా ఉండొచ్చు.
టైప్ రైటింగ్ కూడా ఉండాలి, ఖచ్చితంగా టైప్ రైటింగ్ ఉంది. Must have passed the type writing higher grade examination in English pass అయ్యి ఉండాలి. ఆల్రెడీ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఇవి ఉంటాయి టైప్ రైటింగ్కి, అవి పాస్ అయ్యి ఉండాలి. Post graduation diploma in computer programming or post graduate diploma in computer applications 1 year course which is recognized by the central or state government or degree ఉన్నా పర్వాలేదు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే సరిపోతుంది. కానీ కంప్యూటర్ ప్రోగ్రామింగ్లోనే ఉండాలి. ఇవి దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండి. అంటే చూడండి, మినిమం డిగ్రీ ఉండాలి, టైప్ రైటింగ్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఉండాలి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ BCA కానీ లేకపోతే కంప్యూటర్ అప్లికేషన్స్ మీద కానీ దేని మీద అయినా పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యండి. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 34 years మధ్యలో ఉండాలి. రిలాక్సేషన్ కూడా అప్లై అవుతుంది. సో ఆ ఏజ్ రిలాక్సేషన్స్ని బట్టి చూసుకోండి. 5 years వరకు ఏంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి వీళ్ళకి, 10 years ఏమో PhD PWD పర్సన్స్కి రిజర్వేషన్ కూడా అప్లై అవుతుంది. ఇందులో ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే ఉమెన్స్కి 33% రిజర్వేషన్ అనేది ఉంటుంది. సో అది కూడా బాగా చెక్ చేసుకోండి. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఎగ్జామ్ రాయాలి. 50 మార్క్స్కి ఉంటుంది. 25 క్వశ్చన్స్ ఏమో general computer knowledge, 25 questions general knowledge questions ఉంటాయి. 60 minutes, 50 మార్క్స్కి 50 క్వశ్చన్స్, 25 క్వశ్చన్స్ వచ్చి కంప్యూటరు, 25 క్వశ్చన్స్ వచ్చి జీకే. టైపింగ్ టెస్ట్ అనేది కంపల్సరీ, అది 40 మార్క్స్కి ఉంటుంది. ఇక్కడ 50, ఇక్కడ 40, ఈ 90 మార్క్స్ అయినాయి. 10 మార్క్స్ ఏమో వైవా ఉంటుంది, ఓరల్ ఇంటర్వ్యూ. సో 100 మార్క్స్కి ఓవరాల్గా తీస్తారు. ఈ 100 మార్క్స్లో క్వాలిఫైయింగ్ జనరల్ పీపుల్కి 45%, బీసీలకి 40%, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీకి 30%, 35% ఉంటుంది. Next process servers. Process server కూడా బెస్ట్ పోస్ట్ అండి. ఇందుకు శాలరీ 22,000 నుంచి స్టార్ట్ అవుతుంది. సో దానికి కూడా సేమ్ అవే డేట్స్. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్స్, ఇది కూడా 22,000 నుంచి స్టార్ట్ అవుతుంది. సేమ్ డేట్స్ అండి. అప్లికేషన్ డేట్స్ మాత్రం మారవు, ఇవే అప్లికేషన్ డేట్స్. అన్ని పోస్టులకి ఇప్పుడే అప్లై చేసుకోవాలి. మీరు సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాలనుకుంటున్నా, ముందే అప్లై చేసుకోవాలనుకున్నా ఆ డేట్స్ ప్రకారం ఒక్కొక్క పోస్ట్కి అప్లై చేసుకుంటే మళ్ళీ సెపరేట్గా ఫీజు కట్టుకోవాలి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చి మినిమం ఇంటర్మీడియట్ అనేది ఉండాలి. ఇంటర్మీడియట్ చదివిన క్యాండిడేట్స్ దీనికి ఎలిజిబుల్ అవుతారు. మినిమం ఇంటర్మీడియట్ ఉంటుంది, చూసుకోండి. So next Higher than the prescribed academic qualification అనేది తీసుకోరు. సో అది చదివిన వాళ్ళనే తీసుకుంటారు. ఏజ్ లిమిట్ వచ్చి 18 to 34 మధ్యలో ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ అప్లై అవుతుంది. నెక్స్ట్ రిజర్వేషన్ కూడా వర్తిస్తుందండి. సో చూసుకోండి రిజర్వేషన్ అనేది. రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది అంటే 100 క్వశ్చన్స్ ఉంటాయండి. 60 క్వశ్చన్స్ ఏమో జనరల్ నాలెడ్జ్కి, 40 క్వశ్చన్స్ ఏమో జనరల్ ఇంగ్లీషు. ఇది కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే పెడతారు, ఓఎంఆర్ కాదు. ఓఎంఆర్ ఓన్లీ ఆఫీస్ సబార్డినేట్స్కి మాత్రమే. ఇక్కడ 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్, 2 అవర్స్ టైం ఇస్తారండి మినిమం. చూడండి, ఇంగ్లీష్లోను తెలుగులోనే ఎగ్జామ్ జరుగుతుంది. జనరల్ నాలెడ్జ్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, ఈ రెండే. ఇంకా మీకు ఇక్కడ కంప్యూటర్ ఇవేమీ అవసరం ఉండదు. సో 40% ఏమో ఓసీ ఎస్సీ క్యాండిడేట్స్కి, 35% బీసీ క్యాండిడేట్స్కి, 30% ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి క్వాలిఫైయింగ్ మార్క్స్ అండి. ఈ పర్సంటేజ్లో వస్తే చాలు, వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఒకవేళ ఏ ఇద్దరు పర్సన్స్కి సేమ్ వస్తే అందులో హయ్యర్ ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకుంటారండి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చి 600, అన్నిటికీ ఒకటే ఫీజు అండి, 600 రూపీస్. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి కానీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి కానీ అయితే 400 అండి. అదే చేంజ్ అండి. మీరు దేనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో పోస్ట్ చూసుకుని సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు అది కాకుండా ఇంకేమన్నా ఇప్పుడు more than one post apply చేయాలనుకుంటే మోర్ దాన్ వన్ ఫీజు కట్టాల్సిందే. ప్రాసెస్ సర్వర్ పెట్టారు, దానికి ఒక 600 అలా, అంతేనండి. Thank you. Please like, share and subscribe.